హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం చెయ్యబోయే recipe Andhra style onion pakodi. దీనికి కావాల్సింది ఒక హాఫ్ కేజీ ఆనియన్ అనేది సన్నగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. దీనిలోకి మూడు కొత్తిమీర కట్టలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీనిలోకి టూ స్పూన్స్ కారము, టూ స్పూన్స్ సాల్ట్ అనేది వేసుకొని ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా మనకు ఆనియన్స్కు కొత్తిమీర, ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ పట్టేటట్టు ఒకసారి పొడిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఒక కప్పు శనగపిండి తీసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ మనం చిన్న మనము ఆనియన్స్ అనేది బాగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిన విధంగా ఒక ఫైవ్ మినిట్స్ బాగా కలిపితే మనకు ఆనియన్స్ అనేది విడివిడిగా వచ్చి మనకు పకోడీ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక కప్ వాటర్ అనేది వేయకూడదు, మనకు ఆనియన్స్లో వచ్చే వాటరే సరిపోతుంది. ఇట్లా బాగా ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా కలుపుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్న తర్వాత కొంచెం మనం చేతిలోకి మనం తయారు చేసుకున్న ఆనియన్స్ పిండిని తీసుకొని కొంచెం కొంచెం వదులుకుంటూ వేసుకోవాలి. వీడియోలో చెప్పిన విధంగా కొంచెం కొంచెం మనము చేతిని వదులుతూ చేతుల నుంచి ఆనియన్స్ అనేది వదులుతూ వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకు ఆనియన్ అనేది పొడి పొడిగా చాలా బాగా వస్తుంది, ముద్ద ముద్దగా రాదు. ఇట్లా పొడి పొడిగా వస్తే ఆనియన్స్ అనేది బాగా గోలుతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక్కసారి మనము కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు గోలించుకోవాలి. మనం ఆనియన్ అనేది కొంచెం గోలేదాకా గోలించుకోవాలి. ఇది ఆనియన్స్ అనేది కొంచెం లేట్గా గోలుతుంది పకోడీ అనేది. మనం పొడి పొడిగా వేసుకున్నాం కాబట్టి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ విధంగా వచ్చిన పకోడీని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఎంతో టేస్టీ గల ఆంధ్ర style onion పకోడీ అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.